జై భీమ్. నేను మీ డిఎల్ మాల. విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు తెలంగాణ సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడుతున్నారు. దయచేసి ఆ విగ్రహం పెట్టడం ఆపాలని మా విజ్ఞప్తి. లేదంటే రాష్ట్రమంతటా మేము తిరిగి ఆ విగ్రహాన్ని ఆయన చేస్తున్నటువంటి కుట్రని ఏ విధంగా తిప్పికొట్టాలో మాకు తెలుసు. ఎందుకంటే గత ప్రభుత్వం కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ఆ సచివాలయాన్ని కట్టించారు. దానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయం అని పేరు పెట్టాడు. అది మేము చాలా గర్వపడ్డాం. అంతేకాదు, ఆయన పక్క సచివాలయం పక్కనే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇరవై ఒక్క వంద ఇరవై ఐదు ఫీట్ల విగ్రహాన్ని కూడా పెట్టించాడు. అంతేకాదు, సచివాలయం ముందటనే తెలంగాణ అమరవీరుల స్మారకంని కూడా ఒక అద్భుతంగా కట్టించాడు. అయితే ఇప్పుడు మరి తెలంగాణ తెచ్చినటువంటి కేసీఆర్ ఆ విగ్రహ ఆ అసెంబ్లీ సారీ సచివాలయాన్ని కట్టించినటువంటి కేసీఆర్ మరి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఎందుకు పెట్టిపియ్యలేడంటే, ఇది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు మీద సచివాలయాన్ని కట్టించాడు కాబట్టే అక్కడ ఎలాంటి విగ్రహాలు ఉండకూడదని ఆ లోపల ఆయన ఆలోచించాడు. మరి రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నాడు? ఆయన సచివాలయాన్ని కట్టిపిస్తే నేను చిన్న విగ్రహం తెలంగాణ తల్లి విగ్రహం పెట్టించి అందులో పొత్తుంటా అన్న ఆలోచన నాకు కనబడుతుంది. దయచేసి రేవంత్ రెడ్డి గారు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క పేరును రూపుమాపే కుట్రను మీరు చేస్తున్నారు, అది తప్పు. ఆ ఆ విషయాన్ని మీరు వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే మీరు రాను రాను ఏం చేస్తారు, విగ్రహాన్ని పెట్టి చివరికి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టి చివరికి ఇందిరాగాంధీ విగ్రహాన్ని పెట్టి ఆ విధంగా అసెం ఆ యొక్క సచివాలయాన్ని కలుషితం చేసే ప్రయత్నం మీరు చేస్తున్నారు. కాబట్టి తెలంగాణ అమరవీరుల స్మారకం ఆ యొక్క సచివాలయం ముందటనే ఉంది కాబట్టి మీరు ఏదన్నా స్మారకాన్ని అమరవీరులకు నివాళులు అర్పిస్తే అక్కడికి పోవచ్చు, గన్ పార్క్ పోవచ్చు, అనేక విగ్రహాలు ఉన్నాయి. మీరు ఆ సచివాలయం లోపలనే పెట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క పేరును రూపుమాపే కుట్ర మీరు చేస్తున్నారని మా యొక్క అనుమానం. దయచేసి వెంటనే ఆ సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆపి ఆ పనులు ఆపేయాలని మేము కోరుచున్నాం. మా ఎమ్మెల్యేలు అయితే మిమ్మల్ని ప్రశ్నించే స్థాయిలో ఉండరు. మా ఎమ్మెల్యేలు బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన రిజర్వేషన్ పేరు మీద అసెంబ్లీకి వస్తారు కానీ హైకమాండ్ మాట హైకమాండ్ మాట వింటారు కానీ అస అంబేద్కర్ మాట వినరు, అది మాకు తెలుసు. వాళ్ళ కింద ఉన్నటువంటి లీడర్లు ఓర్రరు, వీళ్ళేమో నోరు తీయరు అసెంబ్లీలో బిల్లు పాస్ చేసిన, వీళ్ళేమో నోరు ఆ నోరు తీ వాళ్ళు నోరు తీయరు, వాళ్ళ కింద ఉన్నటువంటి లీడర్లు సప్పుడు చేయరు. కాబట్టి మాలాంటి అక్కడిక్కడ ఉన్నటువంటి పూలే అంబేద్కర్ వాదులు ఈ ప్రశ్నను కంపన కంపల్సరీ లేవనెత్తుతాం. మేము వదులుకునే ప్రసక్తే లేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క పేరును సచివాలయంలో ఉన్నటువంటి ఆ యొక్క పేరును కల్ముష కలుషితం చేయడానికే విగ్రహాల రూపంలో ఆ తెలంగాణ తల్లి విగ్రహం రూపం, రేపు ఇంకో విగ్రహం ఇంకో విగ్రహం, ఈ విధంగా అనేక విగ్రహాలు ఆ చుట్టూరా పెట్టించే ప్రయత్నం మీరు చేస్తున్నారని మేము అనుకుంటున్నాం. ఆ కుట్రని ఆపేసి ఆ యొక్క ఆ తెలంగాణ సచివాలయంలో ఎలాంటి విగ్రహాలు పెట్టొద్దని నేను మీకు కోరుతున్నాం. ఒకవేళ మీరు అది పెడచెవిన పెడితే, దాన్ని పట్టించుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా సమాజానికి ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది, అది తప్పు అని చెప్పి మీరు పొత్తు ఉండాలని అనుకోకండి. ఆ అసెంబ్లీ కేసీఆర్ గారు కట్టారు కదా, అన్నం నాయది కూడా పొత్తు ఉన్నదని చూపించుకోవడానికి ఈ యొక్క తెలంగాణ తల్లి విగ్రహం పెట్టకండి. మీరు అంతకంటే అద్భుతమైన ఇంకేదన్నా కట్టండి, కానీ అసెంబ్లీని ఆ యొక్క సచివాలయాన్ని మాత్రం కలుషితం చేయొద్దని.